కల్వరి గిరి చేరు మనస సిల్వాస రస అనే కీర్తన పాడుకుందాం. రెండు వందల రెండవ కీర్తన.
Calvary
Hi, welcome back. బాగున్నారా? మనం సిలువ ధ్యానాలలో ఎక్కువగా పాడుకునేటువంటి పాట కల్వరి గిరిజేరు మనస. లెంటు సీజన్లోనే కాదు, మనం ఎప్పుడు కూడా అనుదినము జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి కీర్తన ఇది. కల్వరి దగ్గరకు మనల్ని పంతగాని పరదేశి గారు తీసుకెళ్తూ ఉన్నారు. ఈ కవిత ఆయన రాస్తూ ఉన్నప్పుడు మనకి ఈ కల్వరి గిరిని మనకి దర్శనం అన్నమాట. డైరెక్ట్గా మనము చూస్తున్నటువంటి అనుభూతిని ఆయన కలిగిస్తూ ఉన్నారు. కల్వరి దగ్గరికి మన మనసు వెళ్ళి ఆ సిలువను మనము చూస్తూ ఉన్నాం.
సిలువ పైన చూడు మదేమి శ్రీకరుడు ప్రభు యేసు స్వామి, తలను ముండ్ల కిరీటం బదేమి తరచి చూడుమి కల్వరి గిరి చేరు మనసా.
మొదటి చరణంలో మనం చూసినప్పుడు సిలువ పైన చూడుబదేమి శ్రీకరుడు ప్రభుయేసు స్వామి తలను ముండ్ల కిరీటం బదేమి అని చెప్తూ ఉన్నాడు. ఆయన తలకు ముళ్ళ కిరీటాన్ని ధరింపచేశారు. ఇంకా రెండవ చరణంలో ఆయన చెప్తున్నాడు, ఆయన పాదములు మనల్ని రక్షించడానికి వచ్చినటువంటి ఆయన పాదములలో మనము మేకులు కొడుతూ ఉన్నాం. కరుణగల ఆయన చేతులలో చీలలు మనం కొడుతూ ఉన్నాం. ప్రేమ, కృప, నిర్మలత్వం కలిగినటువంటి ఆయన ముఖము మీద ఉమ్మి వేస్తూ ఉన్నారు అని ఈ విషయాలన్నీ కూడా ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. మనం ప్రతిరోజు కూడా ఆయన సిలువను చూస్తూ ఆయన బాధలు ఏ విధంగా మన కోసం పడ్డారు అన్న విషయాన్ని ఈ పాటలో వివరిస్తూ ఉన్నాడు పంతగాని పరదేశి గారు. చివరి చరణంలో
సిలువదరి కాకర్షించుము కలుడను ఘోరా పాపిని, కలుషములు విడశక్తి నీయుము. సిలువా ధ్యానము నా కల్వరి గిరి చేరు మనసా.
మన కలుషాలను మనము విడిచిపెట్టి మనము ఆయన వైపు తిరగమని సిలువ ధ్యానంలో మనం గుర్తు చేసుకోవాలని పంతగాని పరదేశి గారు చెప్తూ ఉన్నారు. ఈయన భీమవరం మండలంలో మహాదేవపట్నంలో ఆయన పుట్టారు. ఆయన పేరెంట్స్ పీటర్ అండ్ నయోమి. వారిద్దరూ కూడా క్రైస్తవ భయభక్తుల్లో పెరిగిన బిడ్డలు. తన బిడ్డను కూడా క్రైస్తవ భయభక్తుల్లో పెంచారు. పంతగాని పరదేశి గారు చిన్నప్పటి నుంచి దైవభక్తిలో ఆయన పెరిగినటువంటి వ్యక్తి. అలాగే ఉపాధ్యాయ వృత్తిలో ఆయన పన్నెండు సంవత్సరాలు ఉన్నారు.
ప్రధానోపాధ్యాయునిగా కూడా ఆయన పనిచేశారు. రిబ్కా గారిని వివాహం చేసుకున్నారు.
ఆయన చేసినటువంటి సేవలను గుర్తించినటువంటి రాజమండ్రి నగరపాలక సంస్థ వారు ఆయనను ఒక గౌరవ సభ్యుడిగా వారు ఆహ్వానించడం జరిగింది. ఒక న్యాయాధికారిగా ఆయనను నియమించారు. ఈ విధమైనటువంటి పోస్ట్లో ఒక క్రైస్తవ పాస్టర్ గారు ఉండడం అనేది చాలా అరుదుగా ఉన్నటువంటి సమయంలో పంతగాని పరదేశి గారికి అంత మంచి అవకాశం దొరికింది. దేవుని కృప వలన ఆయన ఇన్ని జాబ్స్ అన్నీ కూడా ఎంతో చక్కగా చేస్తూ ఉన్నారు. ఇన్ని బాధ్యతలు ఆయన చేస్తున్నప్పటికీ ఆయనకి ఇచ్చినటువంటి టాలెంట్ అయినటువంటి కవిత్వాన్ని మాత్రం ఆయన వదిలిపెట్టలేదు. ఎన్నో మంచి రచనలు ఆయన చేశారు, ఎన్నో పాటలు రాశారు. మన కీర్తన పుస్తకంలో మనం చూసినప్పుడు పది కీర్తనలు మనం చూడగలం. నూట ఎనిమిదవ కీర్తన కొనియాడదరమే నిన్ను కోమల హృదయ అని యేసు ప్రభు వారి జననం గురించి, బాలుడైన యేసు వస్తున్నటువంటి విషయం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు.
కొనియాడదరమే నిన్ను కోమల హృదయా, కొనియాడదరమే నిన్ను.
ఆయన ఎక్కడో కెరుబులతో సెరుబులతో వాళ్ళందరితో కూడా పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని ఆయన కొనియాడబడుతున్నటువంటి ఆయన ఈ లోకంలో మన కోసం వచ్చారు, ఒక పశువుల తొట్టులో పరుండి ఉన్నారు అని అన్ని చక్కగా చరణాలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. చివరి చరణంలో ఆయన చెప్తున్నాడు, ఓ యేసు పాన్పుగా నాయాత్మ చేకొని శ్రేయముగ పవళింప శ్రీకర వరసుత అంటున్నాడు. ఆయన ఈయన ఆత్మనే అర్పించుకుంటూ నా ఆత్మ మీద మీరు పవళించండి అని యేసు ప్రభువును ఆయన ఆత్మలో పవళించమని కోరుతూ ఉన్నాడు. ఆహా మహాత్మా హా శరణ్య హా విమోచక. ఈ పాట తెలియని వారంటే ఉండరు. కీర్తన పుస్తకంలో మనం ఎక్కువగా ఈ పాటను మంచి శుక్రవారం రోజు పాడుకుంటూ ఉంటాం. ఈ పాటలో ఉన్నటువంటి ఏడు చరణాలు కూడా యేసు ప్రభు వారు సిలువ మీద పలికినటువంటి ఏడు మాటలు.
ఆహా మహాత్మ హా శరణ్య హా విమోచక.
ఈ పాటను మనం ఒక్కసారి విన్నా గాని, ఒకసారి పాడినా గాని ఎంతో దయ, జాలి, యేసుప్రభు వారు చూపించినటువంటి కరుణ మనం అందరము కూడా అర్థం చేసుకోగలం. ఈ విధముగా పంతగాని పరదేశి గారు ఎంతో ధ్యానపూర్వకంగా ఈ పాటను రాసినట్టుగా చూస్తూ ఉన్నాం. ఈ పాటను, పాటలో ఉన్నటువంటి ఏడు చరణాలను కూడా ఆయన ఎంతో ధ్యానించి ఒక్కొక్క నెలలో ఒక్కొక్క చరణాన్ని రాసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ పాట శిలువ ధ్యానాలలో ఏడు మాటలు యేసుప్రభు వారు పలికినటువంటి విషయాలు కళ్ళకు కట్టినట్టుగా ఈ పాటను ఆయన రాసినట్టుగా చూస్తూ ఉన్నాం. ఆ పాటను పాడినప్పుడల్లా కూడా మన హృదయాలు దేవునికి దగ్గరగా ఉన్నట్టు మనము అనుభవిస్తాం. మన దోషాల వల్లనే ఆయన సిలువ పైన ఉన్నాడు అని మనల్ని మనము మన పాపాలను ఒప్పుకుంటున్నట్టుగా ఈ పాటలు మనం చూస్తూ ఉన్నాం. పంతగాని పరదేశి గారు ఈయన ఆంధ్ర క్రైస్తవ లూథరన్ సంఘానికి ఉపాధ్యక్షునిగా ఆయన సేవను అందించారు. ఆంధ్ర లూథరన్ అనేటువంటి ఒక మాసపత్రికకు ఆయన సంపాదకత్వం చేసి ఒక పది సంవత్సరాలు దాన్ని చాలా చక్కగా నడిపినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇన్ని విషయాలు చేస్తున్నటువంటి ఆయన కవిత్వాన్ని మాత్రం మర్చిపోలేదు. నలభై ఆరవ సంకీర్తనను ఆయన ఆధారంగా చేసుకుని దేవుడే నాకు ఆశ్రయంబు అనేటువంటి పాటను రాశారు. ఈ పాటలో ఉన్నటువంటి ఆరు చరణాలు కూడా నలభై ఆరవ కీర్తనలో ఉన్నటువంటి పదకొండు వచనాల ఆధారంగా ఆయన రాసినట్టుగా మనం చూస్తున్నాం. దేవుడే నాకు ఆశ్రయంబు, దివ్యమైన దుర్గము. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎటువంటి ప్రాబ్లమ్స్ మనకు ఎదురైనా కానీ ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నా కొండ, యాకోబు దేవుడు నాకు తోడు ఉండగా నాకు ఎటువంటి భయము లేదు అని ఈ పాటను ఆయన రాస్తున్నట్టుగా చూస్తూ ఉన్నాం.
దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము, మహావినోదుడా పదల సహాయుడై నన్బ్రోచును. అభయమభయమభయమెప్పుడు ఆనందమానంద ఆనందమౌగ దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన.
ఈ విధంగా పంతగాని పరదేశి గారు రాసినటువంటి పాటలు ఎంతో ఫేమస్. మనం అందరం కూడా కంఠస్థం వచ్చి చక్కగా పాడుకునేటువంటి పాటలు. వాటిలో ఉన్నటువంటి భావాన్ని మనం అర్థం చేసుకుందాం. దేవుడే నాకు ఆశ్రయంబు సాంగ్ మనం విన్నప్పుడు ఎంతో కాన్ఫిడెన్స్ వస్తుంది. మనకు ఉన్నటువంటి భయాలన్నీ కూడా పోతాయి. కల్వరి గిరిజేరు మనస ఈ పాటను మనం చూసినప్పుడు ఆ సిలువను మనము ఎదురుగా మనము చూసినట్టుగా మనము అనుభూతిని పొందుకోగలం. ఈ విధముగా ఈ పాటలన్నీ కూడా మనం పాడినప్పుడు ఆయన రాసినటువంటి అనుభవాలను మనం కూడా అర్థం చేసుకుంటూ ఈ పాటలు పాడదాం. అందరం కూడా దేవుని దీవెనలు పొందుకుందాం.